హాయ్ అండి, welcome back to meekosamhealthyandtasty.
ఈరోజు వీడియోలో పిల్లలకి నచ్చేలా, పిల్లలకి అన్ని పోషకాలు అందేలా వెజిటేబుల్స్తో పాటు ఈ పొడిని వేసి lunch రెసిపీని చేయబోతున్నాను. ఇందులో బాడీకి కావాల్సిన calcium, magnesium, protin, vitamins బాగా ఉండడం వల్ల పోషకాలన్నీ అందుతాయి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వేరే కర్రీ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలాగే ప్లెయిన్గా తినేయచ్చు. ఈ కమ్మటి lunch రెసిపీని ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి మసాలా దినుసులని యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, అలాగే కొన్ని వెజిటేబుల్స్. ఇక్కడ నేను క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, ఇంకా ఆకుకూర ఏదైనా సరే, ఇక్కడ నేను పాలకూర తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత అందులోకి 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. క్యాప్ పెట్టేసి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక్క గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. 80% కుక్ అయిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా నువ్వులతో చేసిన పొడిని ఇందులోకి యాడ్ చేసుకోండి. అవిసె గింజల్లో ఇంకా నువ్వుల్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ బాడీకి చేరుతాయి. protin, magnesium ఇంకా కాల్షియమ్ బాగా ఉంటాయి. సో ఆ పొడి వేసుకోవడం వల్ల వైటమిన్స్తో పాటు ప్రోటీన్స్, magnesium, కాల్షియమ్ కూడా బాడీకి అందుతాయి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మరో 2 మినిట్స్ పాటు మగ్గించుకుంటే అంతే, ఎంతో tasty lunch recipe vegetables pulav ready అయిపోతుంది. ఇలా సింపుల్గా కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు పెట్టి పంపించండి. ఈ కమ్మటి lunch రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.